మధు మధుసూదన్ రెడ్డి బుధవారం మార్నింగ్ సెవెన్ థర్టీకి మా మిస్సెస్ డెలివరీ అయింది ఒక ఫ్లారెన్స్ హాస్పిటల్ అనే దాని వా హాస్పిటల్లో డెలివరీ అయితే హాస్పిటల్ వాళ్ళు ఫ్లారెన్స్ హాస్పిటల్ వాళ్ళు వారాహి డాక్టరు లోకేష్ కుమార్ని వాళ్ళ సిస్టర్ని డెలివరీ సరిగ్గా కాకపోయే తడి వాళ్ళని పిలుచుకొని బాబు సెవెన్ థర్టీకి పుట్టాడు పుట్టిన తర్వాత ఏడ్చలేదని చెప్పి పేరెంట్స్కి కానీ ఎవరికి కానీ చెప్పకోకుండా బాబును ఒక క్లాత్లో తీసుకొని ఫ్లార హై హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు వెళ్ళిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత బాబు కండిషన్ ఇలా ఉంది ఫిట్స్ వచ్చాయని చెప్పాడు బ్రెయిన్ డ్యామేజ్ అని చెప్పాడు లివర్ డ్యామేజ్ అని చెప్పాడు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పాడు బ్లడ్ ఫ్లాట్ కాలేదని చెప్పాడు ట్రీట్మెంట్ బాబు కండిషన్ థర్టీ పర్సెంటే బతికేదని చెప్పాడు ఒక్కటి ట్రీట్మెంట్ చేసుకోవాలా చేసుకుంటే క్యూర్ చేస్తాడు అని చెప్పాడు థర్టీ పర్సెంట్ అని చెప్తానే నా బ్రెయిన్ నాకైతే పని చేయలేదు అసలు ఇన్ కేస్ ఎక్కడికన్నా విజయవాడ అది కర్నూలు కానీ హైదరాబాద్ కానీ తీసుకెళ్ళాలని అడిగితే కర్నూలు తీసుకొని పోయే ట్రీట్మెంట్ ఇచ్చే ఎక్విప్మెంట్స్ మన దగ్గరే ఉన్నాయి విజయ హైదరాబాద్లో ఇచ్చే ట్రీట్మెంట్ మనమే ఇస్తాము అని చెప్పి మాకు చెప్పే చెప్పాడు చెప్పిన తర్వాత సరే అని చెప్పి మేము చెప్పాము సాటర్డే ఫ్రైడే వరకు బాగున్నాడు సాటర్డే క్లారిటీ స్కానింగ్ సెంటర్కి క్లారిటీ స్కానింగ్ సెంటర్కి బాబుని తీసుకొని ఒక అంబులెన్స్లో తీసుకొని పోయి టువెల్ టెన్ థర్టీ ఆ టైంలో తీసుకొని వెళ్ళాము వితౌట్ ఆక్సిజన్తో బాబుని తీసుకొని వెళ్ళాము సాటర్డే తీసుకొని వచ్చిన తర్వాత బాబు కండిషన్ మొత్తం చూసి చెప్పేసి బ్రెయిన్లో డ్యామేజ్ అయింది అవి ఇవి అని చెప్పి ఏదేదో చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి మమ్మల్ని పిలిచి బ్లడ్ టెస్ట్ చేసి బాబుకు లక్షా పద్నాలుగు వేలు ప్లేట్ సెల్స్ తక్కువ ఉన్నాయని చెప్పి ఒక నిమిషం ప్లేట్ సెల్స్ తక్కువ ఉన్నాయని చెప్పి బ్లడ్ టెస్ట్ ఇవన్నీ తీసి చెప్పి తర్వాత మళ్ళా యథాప్రకారమే బాబు కండిషన్ ఇన్ఫెక్షన్ అయ్యింది అవి ఇవన్నీ చెప్పి చెప్పాడు సాటర్డే సాటర్డే నాకు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి బాబు డిశ్చార్జ్ చేస్తాను అనే బాబుకు యథాపకారం ప్రకారం ప్లేట్ సెల్స్ తగ్గినాయి ఇన్ఫెక్షన్ నార్మల్ ముందు ఎలా ఉందో అలాగనే ఉంది అని చెప్పి చెప్పి మళ్ళీ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ మొదలు పెట్టాలని చెప్పాడు ఆ లోపల ట్వెల్వ్ థర్ టెన్ థర్టీకి నైట్ మాకు మమ్మల్ని పిలిచి మీ బాబు కండిషన్ ఇలా ఉంది సేమ్ ప్లేట్ సెల్స్ తగ్గినాయి ఫీవర్ అనేది మళ్ళీ పెరిగింది ఇన్ఫెక్షన్ అనేది పెరిగింది యథాప్రకారంగానే ఉంది అని చెప్పి మళ్ళీ చెప్పాడు నేను అప్పుడు అడిగాను ఏంది సార్ మాకు ఈరోజు డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి బాబు కండిషన్ మళ్ళీ సివియర్గా ఉంది అని చెప్పి చెప్పారు అప్పుడు చెప్తున్నాడు ఇన్ కేస్ మీరు సెకండ్ ఆప్షన్ ఏదైనా తీసుకెళ్తారా అని అంటే అప్పుడు మేము వచ్చేసి కర్నూలుకు కిమ్స్కి తీసుకెళ్ళాము ఆల్రెడీ బాబు అయితే సుఖం మీదే అయిపోయినాడు పుట్టిన బాబుకి ఆక్సిజన్ అందకుంటే ఇన్ని ఎఫెక్ట్స్ వస్తాయా లేని ట్రీట్మెంట్ ఇచ్చాడు అసలు ఆ బాబుకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్స్ కాదు ఒక చిన్న పిల్లోడి సెవెన్ మంత్ సెవెన్ డేస్కి ఇన్ని బిల్లులు ఉంటాయా ఇన్ని బిల్లులు ఉంటాయా ఒక ఫైల్ ఉంది మొత్తం క్యాన్సర్ వచ్చిన పేషెంట్కి వచ్చినట్టుండ బిల్లులు మొత్తం లేని ట్రీట్మెంట్ చేసి పిల్లోని నాకు దక్కకుండా చేసినాడు అదే హాస్పిటల్లో ఇప్పటికీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు సెకండ్ బాధ్యతని నేను చనిపోవడంలో మా బాబు ఉన్న ఇద్దరు పేషెంట్స్ వచ్చేసి కిమ్ కిమ్స్ లోనే ఉన్నారు కర్నూల్లో వాళ్ళ పరిస్థితి క్రిటికల్ గానే ఉంది ఒక అబ్బాయి అయితే యూరిన్ రాలేదని వెళ్ళాడు ఆ అబ్బాయికి పై పడ్డం పెట్టాడు ఆ అబ్బాయి ఇప్పుడు కిమ్స్లో వెంటిలేటర్ మీద ఉన్నాడు పదిహేడు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి పుట్టాడు వాళ్ళకి బాగుండే బాబుకి లేని ట్రీట్మెంట్ ఇచ్చి అని ఇది చేస్తున్నాడు పసి పిల్లలతో వ్యాపారం చేస్తున్నాడు ఏదన్నా అడిగితే నా ఇష్టం వాళ్ళ ఫాదర్ వచ్చాడు అక్కడ వాళ్ళ ఫాదర్కి ఏమో ఆయన డాక్టర్ ఏమన్నా వాళ్ళ ఫాదర్ పిలిచి లోపలికి పేరెంట్స్ ను పంపించడు ఎవరిని పంపించాడు పోతే ఇన్ఫెక్షన్ అని చెప్తాడు అసలు ఏ ట్రీట్మెంట్ ఇచ్చా అనేది కూడా మాకు చెప్పకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ట్రీట్మెంట్ చేస్తాడు మార్నింగ్ ఒక బిల్లు అడుగుతాడు ఈవినింగ్ ఒక బిల్లు ఫోన్ చేసి అడుగుతారు డిశ్చార్జ్ చేసే టైం అనే టైంకి ఒక ఎనిమిది వేలు ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు బాగుండే బాబుకి ఆ రకంగా ట్రీట్మెంట్ చేస్తారా ఇది ఒక ఇది ఒక ఇది ఇచ్చాడు సాటర్డే డిశ్చార్జ్ అనే టైంలో ఈ ఫ్లూయిడ్ ఇచ్చాడు ఇలా ఎంత మంది ప్రతి పేరెంట్ కి పోయిన పేరెంట్ కి చెప్పేది ఏంటంటే ఆయన బాబు కండిషన్ టెన్ పర్సెంటే బతికేది థర్టీ బతికేది ఈ రకంగా పేరెంట్స్ ని భయపడిస్తున్నాడు దీనికి మేము ఆప్షన్ తీసుకోలేమని ప్రతి పేరెంట్ కి ఎట్లా అంటే ఇప్పుడు నీ కొడుకు లైఫ్ అనేది నైన్టీ పర్సెంట్ మీరు ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా ఎమర్జెన్సీ గా ఆ ఫెసిలిటీ మా దగ్గర ఉంది మేము చేయగలం ట్రీట్మెంట్ అనే హోప్ ఇస్తున్నాడు ఆ హోప్ తీసుకున్నా చేయమని చెప్పిన తర్వాత ఈయన ఏం చేస్తున్నాడు అదే క్యాష్ గా అదే క్యాష్ గా మన పిల్లలతో వ్యాపారం చేస్తున్నాడు క్యాష్ గా పిల్లలతో చేసుకుంటున్నాడు పిల్లల గా చేసుకుంటున్నాడు అదనేది ఎట్లంటే ఫస్ట్ క్యూర్ చేస్తానేటే ఉంటది మళ్ళీ ఆ బాబు కండిషన్ క్రిటికల్ గా చేస్తున్నాడు ఆ ఇన్ఫెక్షన్ ఎలా వస్తుంది ఏడు ఇంజక్షన్లు పెడతాడు మనకు చూడలే లోపల లోపలికి మనం వెళ్ళాలంటే మన కలం లేదు అతను రోజు ఏం చేసినాడు మేమిద్దరం వెళ్ళాం నేను డిశ్చార్జ్ అయిన తర్వాత మేమిద్దరం ఫస్ట్ టైం బాబు నుండికి వెళ్తే మొత్తం ఎక్స్ రే తీసి చెప్పాల్సింది చెప్పి లాస్ట్కి ఏమన్నాడంటే బాబు కండిషన్ బానే ఉంది మేము క్యూర్ చేస్తున్నాం అన్నాడు ఓకే ఆ టైం లో అతని అతని కండిషన్ బాగాలేదు దగ్గుతున్నాడు మా ముందు అట్లా తగ్గేటోడు పోయి ట్రీట్మెంట్ చేస్తే ఇన్ఫెక్షన్ తగ్గదు వాళ్ళ ఫాదర్ పిల్లల అమ్మ నాన్న పోయి ఇద్దరు దగ్గర ఉంటే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది మదర్ ఫీడింగ్ ఇస్తే కూడా ఇన్ఫెక్షన్ అన్నాడు ఆ గండి చనిపోయిన అబ్బాయి వాళ్ళు బాధ్యతడు చనిపోయినాడు కదా పన్నెండు రోజులు పెట్టుకున్నాడు ఏంటంటే అక్కడ కనీసం అంటే ట్వెల్వ్ డేస్ ఉన్నారే తను ఏమంటారు ఫ్రెష్ అవనికీ లేదు క్లీన్ చేసుకోనీకి లేదు అట్లాంటి మదర్ పోయి అప్పటికప్పుడు ఫీడింగ్ ఇస్తే లోపల నుంచి వచ్చే తలిపాలు కదా ఎట్లా ఇన్ఫెక్షన్ అవుతాది అదే కదా ఆమె బాలేదు సరే లోపల ఎట్లా ఇన్ఫెక్షన్ ఉంటుంది తల్లికి పాల వల్ల ఇన్ఫెక్షన్ అని ఆమె చెప్పినవాడు ఆ రకంగా ఎవరు చెప్తారు చెప్పండి అసలు ఆయన చేసే బిజినెస్ ఎట్లంటే క్యూర్ చేస్తుండగానే మళ్ళీ అది పుట్టిస్తాడా దాన్ని అమౌంట్ అదే చూస్తా ఉన్నాడు తో లేనిది పుట్టించి పిల్లల జీవితాలు మళ్ళీ డెలివరీ కూడా ఏమన్నా నార్మల్ డెలివరీ సిజరింగ్ చేశారు బాబు కండిషన్ సరిగా లేదనే దాని కూడా లేదు చూపించాను పక్క రూమ్ కిమ్స్ నా స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తే నా నా లోపల వాడు ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు స్కానింగ్ ఎవ్రీ మంత్ స్కానింగ్ చేయించాము బాబు కండిషన్ బేబీ మదర్ కండిషన్ వెరీ గుడ్ అని కూడా చెప్పారు హెల్దీగా ఉన్నారు అట్లాంటి బాబు పుట్టిన వన్ అవర్ హాఫ్ అన్ అవర్ కే ఇన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయా అది నార్మల్ డెలివరీ అయింది డెలివరీ ఏమన్నా సిజరింగ్ చేసి ఏదైనా చేసేటప్పుడు అయితే

మదర్ గానీ ఫాదర్ గానీ చూపిలే ఆ కండిషన్ చెప్పాలి నేను నీర్సించిపోయినా ముందు రోజు వామిటింగ్ వల్ల ఏం ఫీల్ లేదు నీర్సించిపోయినా మొత్తాన్ని నాకు సెలైన్లు పెట్టకోకుండా ఎనర్జీ ఇవ్వకోకుండా ట్రీట్మెంట్ అనేది అదే డెలివరీ అనేది స్టార్ట్ చేసిన త్రీ ఓ క్లాక్ ఆ టైంలో పుష్ చేయమంటే ఏ రకంగా పుష్ చేయాలనేది నీర్సం ఉండేదాన్ని పిల్లోని దొబ్బు దొబ్బు అంటే ఏ రకంగా దొబ్బాలా ఆమె నా మీద పడి ఏ రకంగా దొంగిందంటే ఒక పంది వచ్చి మీద వడి చేస్తారు చూడండి ఘోరాది ఘోరంగా అలా నన్ను ట్రీట్ చేసిన డామేజ్ అయినా పర్లేదు లోపల అంత కృషి చేస్తే లోపల పిడ్డ ఎంత ప్రాణం ఎంత లేదా చర్మం వాళ్ళది వాడు ఆ నలిపోయినాడని డాక్టర్ చెప్పిన వాళ్ళు

మేము బయటికి రిఫర్ చేస్తారా అది అంటే మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది అది అని చెప్పాడు చెప్తానే సర్లేని జాయిన్ చేపించేశాం అతను మనం ఇంత అవుతుంది అని నాతో చెప్పాలా ఏం చెప్పాలా చెప్పలేం అమౌంట్ చెప్పలే తీసుకొని పోతారు తీసుకొని వెళ్ళేసి సార్ మీది ఇంత బిల్ ఉంది బేబీ ఆఫ్ భావన ఇంత అమౌంట్ ఉంది మార్నింగ్ పోతే మార్నింగ్ అడుగుతారు మధ్య ఆఫ్టర్నూన్ పోతే ఆఫ్టర్నూన్ అడుగుతారు ఈవినింగ్ ఈవినింగ్ అడుగుతారు బిల్లు అంటే అట్లా మనకు ఏం రాయర్లే వాళ్ళే తీసుకొని వెళ్తున్నారు అతిదీ బిల్లు ఉన్నాయి ఇవన్నీ బిల్లులే మొత్తం ఇవన్నీ బిల్సే పతిది బిల్లే ఇవన్నీ ఓన్లీ బిల్లు ఇవి కాబోటి మినిమం టూ త్రీ లాక్స్ అయ్యింది ఓన్లీ మెడిసిన్ అవి మా డిమాండ్ ఏం లేదు ఇలాంటి కేసు నెక్స్ట్ ఫాదర్ అనేవాడు ఎవరు సఫర్ కావద్దు ఇలాంటి బాబు అనేవాళ్ళు ఎవరు ఇది కావద్దు మేమైనాము మళ్ళా కావద్దు మా బాధ అది అసలు డాక్టర్ లైసెన్స్ క్యాన్సల్ కావాలి హాస్పిటల్ అనేది వద్దు అతన్ని చూస్తే ఒక తీసుకున్న వ్యక్తి ఎట్లుంటాడో త్రీ డేస్ ఫోర్ డేస్ అయింది ఆ డాక్టర్ అనే తోడు అదే డ్రెస్ మీద ఉన్నాడు సీసీ చెక్ చేయండి అతనికి ఎట్లున్నాడు ఒక డాక్టర్ ఒక పేరెంట్ డైలీ డాక్టర్ అనేటో అలా ఎట్లా ఉండాలి ఇప్పుడు నా పిల్లని డైరెక్ట్ వాళ్ళే తీసుకెళ్ళినారు ఎవరు ఏమి లేకపోయినా ఫ్లోరెన్స్ వాళ్ళు వాళ్ళు జరిగింది అసలు మా ఇన్ఫర్మ్ ఇంటిమేషన్ లేకుండా తీసుకొని వెళ్ళారు మాకు చెప్పలే మాకు చెప్పలేదు చెప్పకుండానే తీసుకొని క్లాత్ లో తీసుకొని వెళ్ళిపోయి వచ్చాడు ఏదో ఆ గండికోట వాళ్ళు చనిపోయినారు కదా వాళ్ళకి ఫైవ్ లాక్స్ ఏదో సెటిల్మెంట్ చేశా అని చెప్పారు మాకు త్రీ ల్యాక్స్ ఇచ్చి సెటిల్మెంట్ చేశా అని చెప్పారు అది ఏదో ప్రూఫ్ చూపించమన్న అసలు మేము లేము ఆ రోజు వాళ్ళు లోకేష్ కుమార్ వాళ్ళ సిస్టర్ వచ్చేసి బాబుని క్లాత్ లో తీసుకొని వచ్చేసి వెళ్ళిపోయినారు అతను వాళ్ళే ఫొటోస్ ఉంది అది నాకు కావాలా పుట్టిన తర్వాత మదర్ కూడా టూ డేస్ తర్వాత చూసింది మా ఆయనకు చెప్పలే మా అమ్మ నాన్న ఉన్నారు వాళ్ళకి ఇంటిమేషన్ పలానా వాళ్ళ పిల్లలు ఎవరు మా రాండి మాతో అని కూడా అనలేదు ఒక మాట వాళ్ళ కొద్ది వాళ్ళొచ్చి వచ్చి తీసపోతే ఏమనుకోవాలా ఏ రకంగా లోపలి ట్రీట్మెంట్ ఇచ్చినారు ఆ ట్రీట్మెంట్ అనేది నేను చూడలేదు లోపల ఏ ఫ్రూ ఇట్స్ చూడలేదు పిల్లని వాళ్ళు నాశనం చేస్తే ఎవరు అందరూ సృష్టించి లాస్ట్ పిల్లోని మాకు లేకుండా చేసిన అలాంటివి ఎవరు కావచ్చు నేనేం చెప్పలేకున్నా ఎందుకంటే ఆడ ఆమె పరిస్థితి ఎట్లనో ఇప్పుడు నా పరిస్థితి అట్లైంది వాళ్ళని అక్కడ పోగొట్టుకున్నాను లోపలే నేను బయటికి వచ్చి కూడా కాపాడుకోలేకపోయినా పెట్టినా పెట్టడానికి

ఏం మెడిసిన్ ఇచ్చేది కూడా మాకు చెప్పాలి ఆయన అంతగా ఆయన మెడికల్ షాప్ లోపల ఉంది వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తున్నారు చేస్తున్నారు ఇదే కిమ్స్ కి వెళ్ళాము ఒక రిసిప్షన్ ఇది ఇలా ఇస్తారు ఏమేమి కావాలనేది తీసుకొని రాబోదని చెప్తారు మాకు మనమే తీసుకొని పోయి ఇచ్చిన తర్వాత డాక్టర్ ప్రతిది ఇలా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు ఏమేం ప్రాబ్లమ్ ఉండేది చెప్తాడు ప్రాబ్లం ఉండేది చెప్తాడు నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు పేరెంట్ పేరెంట్ మదర్ గాని ఫాదర్ గాని పిలిచి ఎవ్రీ వన్ అవర్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు అలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు అక్కడ ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వక బాబు బాగుండే బాబు కండిషన్ క్రిటికల్ గా చేసి మాకు దక్కకుండా చేశారు మా ఇంటిమేషన్ లేకుండా బాబుని తీసుకొని వెళ్ళాడు మాకు రోజు బాబు లేడు ఇలాంటి పరిస్థితి నెక్స్ట్ పేరెంట్స్కి రావద్దు ఇలాంటి బాబులు నెక్స్ట్ ఎవరు అనే వాళ్ళు బాధ్యతలు కావద్దు ఇలాంటి చిత్త హాస్పిటళ్లకు మీరు ఎలా రిఫర్ చేస్తున్నారో మీరు దీనికి ఎలా సంధిస్తున్నారో మీరు ఎలా అతనికి ఏం చేయాలనుకుంటున్నారో డాక్టర్లు కానీ బయట అనేవాళ్ళు మా బాధ అనేది మీరు అర్థం చేసుకోండి

అసలు అతని డిగ్రీ అర్థం అవుతుంది కానీ ఏం చేయలేదు అందుకే మేము ఇవన్నీ పట్టుకోవాలి అతను లైసెన్స్ క్యాన్సిల్ చేయాలా ఇంకొకరికి ఇట్లా జరగద్దు ఆ ఫొటేస్ ఏదైతే ఆ ఫ్లోరెన్స్ లో జరిగిందో మేము మా పిల్లని అప్పగిచ్చినామన్నారు ఎవరు అప్పగిలే వాళ్ళు తీసుకెళ్తే నాకు కావాలి అని పట్టింది ఎందుకంటే